పొలిటికల్ రిఫార్మర్ మాన్యవార్ కాన్షీరామ్కి కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డును ప్రకటించాలని మాదిగ శక్తి వ్యవస్థాపకులు బొంకూరి సురేందర్ డిమాండ్ చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు జనాభా దామాషా ప్రకారం 2 పార్లమెంట్ స్థానాలను మాదిగలకు కేటాయించాలని డిమాండ్తో ఏర్పాటు చేసిన మార్చి 4న మాదిగ శక్తి ఆధ్వర్యంలో తలపెట్టిన ఛలో పెద్దపల్లి మాదిగ శక్తి భీమ్ జ్యోతి ర్యాలీకి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. కాన్షీరామ్ గారి జన్మస్థలమైన పంజాబ్ రాష్ట్రంలోని భుంగా సాహిబ్ గ్రామంలోని కాన్షీరామ్ సోదరి స్వరణ్ కౌర్, మేనల్లుడు రవీందర్ సింగ్ చేతుల మీదుగా ఆవిష్కరించడం ఎంతో శుభ పరిణామమని సురేందర్ అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మాదిగల జనాభా అధికంగా ఉన్నప్పటికీ అన్ని రాజకీయ పార్టీలు మాదిగలను కేవలం ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయన్నారు. మార్చి 4న మాదిగ శక్తి భీమ్ జ్యోతి ర్యాలీకి రాజకీయాలకు అతీతంగా మాదిగలందరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. బీజేపీ ప్రభుత్వానికి ప్రజలందరినీ కులమతాల పేరుతో రెచ్చగొట్టే వారికి అవార్డులను ఇవ్వడం వెనుక ప్రభుత్వానికి మహనీయులపైన ఉన్న అభిప్రాయం వ్యక్తమవుతుందన్నారు. రానున్న ప్రభుత్వంలో తప్పకుండా కాన్షీరామ్ గారికి భారతరత్న అవార్డు ఇచ్చే విధంగా మనమందరం ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉందని సురేందర్ పేర్కొన్నారు.
జిల్లా కేంద్రంలో గత సంవత్సరం మార్చి 4వ తారీఖున మాన్యవర్ కాన్షీరామ్ గారి విగ్రహాన్ని మరి వారి సోదరి స్వరణ్ కౌర్ గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని మార్చి 4వ తారీఖున మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్న శుభ సందర్భంగా మరి అలాగే తెలంగాణలో ఎక్కువ శాతం మాదిగ జాతి ఉన్నప్పటికీ మరి రాజకీయంగా అన్ని పార్టీలు కూడా మాదిగలను కేవలం ఓటు బ్యాంకుగానే ఉపయోగించుకుంటూ మాదిగలకు న్యాయంగా రావాల్సిన రాజకీయ వాటాను ఇవ్వడంలో అన్ని పార్టీలు కూడా విఫలమవుతున్నాయి. కాబట్టి మరి మాదిగలందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి రాజ్యంలో మాదిగలకు రావాల్సిన వాటా ఏదైతుందో మరి దాన్ని సాధించుకునే వరకు అన్ని రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి మాదిగ జాతిని ఐక్యం చేయటంలో భాగంగా మరి మార్చి 4వ తారీఖున భీమ్ జ్యోతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి సంబంధించిన పోస్టర్ను ఈరోజు మరి మాన్యవర్ కాన్షీరామ్ గారి జన్మస్థలంలో మరి పోస్టర్ ఆవిష్కరణ చేసుకోవడం, వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఆవిష్కరించుకోవడం మరి గొప్ప సంతోషకరమైన విషయం. కాబట్టి యావత్తు మాదిగలందరూ కూడా మార్చి 4వ తారీఖున చేపట్టిన భీమ్ జ్యోతి ర్యాలీకి తరలివచ్చి మన ఐక్యతను చాటి చెప్పి మనకు రాజ్యంలో రావాల్సిన వాటాను దక్కించుకునేదాకా మాన్యవర్ కాన్షీరామ్ గారు చూపిన బాటలో మనమందరం పయనించాలని తెలియజేస్తున్నాం.